Well-being of the people of this region and beyond through their exemplary profession. ఆ రోజుల్లో నేను చదువుకునే రోజుల్లో డాక్టర్ వ్యాఘ్రేశ్వరుడు, డాక్టర్ బాలపరమేశ్వరరావు గారు, కృష్ణమూర్తి, ఇంకా అనేక మంది పేరెన్నికగల యొక్క మంచి వైద్యులు ఈ కళాశాల నుంచి, ఈ యొక్క కింగ్ జార్జ్ హాస్పిటల్ నుంచి వచ్చారు. వారి పేరు ప్రతి ఒక్కరి నోట్లో నానేది. ఎందుకంటే వాళ్ళు సేవకు మారుపేరుగా, స్వచ్ఛతకు మారుపేరుగా, మరి మానవాళి యొక్క కష్టాలను నివారించేందుకు ముందుండే వ్యక్తులుగా, నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులుగా వారి పేరు గాంచారు. నేను మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, పెద్దగా ఎక్కువ ఉపన్యాసం కూడా ఇవ్వను నేను, కాలాతీతం కూడా అవుతుంది, తర్వాత మన కార్యక్రమం కూడా ఉంది. ఈ convocation is an important occasion in the life of any student. Whichever career you may choose, but this is a turning point in the life. This is a memorable event. వీళ్ళు మన వాళ్ళు పేర్లు రకరకాలుగా ఇంగ్లీష్ వాళ్ళ అలవాటు. మన దేశాన్ని ఇంగ్లీష్ వాళ్ళు దోచుకోవడమే కాకుండా మన మనసులో కూడా దోచుకుపోయారు కొంతవరకు మన మనసులు. అందుకని మన భాష, మన వ్యవహారం, మన దుస్తులు, మన పద్ధతులు, మన పేర్లు అవన్నీ కూడా ఇంగ్లీష్ పేర్లు, గ్రీక్ పేర్లు అవి పెట్టి వెళ్ళిపోయారు. స్వతంత్రం వచ్చింది, స్వతంత్ర దేశంలో ఉన్నాం మనం. మన పేర్లు, మన దుస్తులు, మన భాష మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రపంచానికి ఒకప్పుడు విశ్వ గురువు భారతదేశం. We are known as Vishwa Guru to the world. This is not what Venkaiah Naidu is saying. Nalanda, Takshashila, Vikramshila, these are the universities for universal learning and excellence those days. This is not what I am saying. Fahien, Yuan Song, the Chinese historians came here and they wrote about our ancient glory. But unfortunately, because of the British slavery, we forgot our past. And we were told that British people are great, Alexander the Great, English people are the great, but not our people. మన చరిత్ర, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ప్రాచీనమైన యొక్క అందరికన్నా వైద్య శాస్త్రంలో ప్రావీణ్యత కన్నా సుశ్రుతుడు శస్త్రశాస్త్రంలో ఆ రోజుల్లో పేరుగాంచాడు. సర్జరీలో Sushruta was the first surgeon in the entire world for that matter. But we are not told about all those things. We are not told about the greatness of Alluri Sitaramaraju, not Komaram Bhim, or Veerapandi Kattabomman, or Subramania Bharati, or the other great people. We are told about the greatness of Robert Clive, Who is that fellow? Robert Clive. He came and conquered, ruled us, ruined us, looted us, and cheated us. And we think that Robert Clive the Great, Alexander the Great, not the Indians, not our forefathers, who have done so much sacrifice and also service to the country and to the humanity. So the history after independence, I am happy that the new education policy contains the glory of the ancient civilization and culture. We must see to it all these things are changed. I am of opinion, I am of the opinion even the convocation dress also has to be changed. It has to be made into Bharatiya. మన సాంప్రదాయం, మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, ఇవన్నీ కూడా మన పద్ధతులు మనం పాటించాలి. అలా మన పద్ధతులు మనం పాటించిన దాంట్లో మనం గర్వించాలి. అంటే ప్రపంచంలో ఏదైనా మంచి విషయం ఉంటే గ్రహించకూడదని కాదు, గ్రహించాలి. కానీ ముందు మన భాషను అలవాటు చేసుకోవాలి, మాతృభాషలో మాట్లాడాలి. రేపు మీరంతా డాక్టర్లు అయిపోయి ఎవరితో మాట్లాడతారు? ఎవరి కోసం సేవ చేస్తారు? సామాన్య జనానికి. వాళ్ళు రెండు పర్సెంట్ కూడా ఇంగ్లీష్ రాదు. మాట్లాడేస్తుంది ప్రజలతో. ప్రజలకు వచ్చిన భాష వాళ్ళ మాతృభాష. కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని పాఠం చెప్పిన గురువులు మర్చిపోయిన వాడు మానవుడే కాదని నా భావం. So remember your mother who has given you beautiful birth. Mother includes father also, of course. తల్లిదండ్రులు. Remember the institution which has given you this beautiful education. Remember the state. Remember the native place. After you get educated, after you attain higher positions, do something back to the society. Share and care is the core of Indian philosophy. మన దేశంలో. అందువల్ల దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా ప్రతి ఒక్కరూ మన జన్మభూమిని గుర్తుపెట్టుకోవాలా, అలాగే మనకు పాఠాలు చెప్పిన గురువుని గుర్తుపెట్టుకోవాలా. గూగుల్ వచ్చినప్పటికి కూడా గురువు ప్రాధాన్యత తగ్గదు. గూగుల్ రిపేర్ వచ్చినా రేపు గురువును పిలవాల్సింది మళ్ళీ. ఇప్పుడు మన పిల్లలు ఏమో అందరూ ఎంత కంప్యూటరైజేషను, మెకనైజేషను, ఆ తర్వాత అంతా దాని మీదనే దృష్టి అంతా కూడా సొంతగా ఆలోచించే విజగీష ప్రవృత్తిని మర్చిపోతున్నారు. వాటిని అంతవరకు పర్వాలే. కొద్ది రూపాయలు పెళ్ళైన తర్వాత మీ ఆవిడ పేరేంద్ర అంటే గూగుల్ చూడండి కానీ చెప్పని పరిస్థితి. నేను తేలిగ్గా నవ్వు కోసం ఆ మాట చెప్తున్నాను, కానీ పరిస్థితి దారి తీస్తుంది. మన పిల్లలను ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కి బానిసలు కానివ్వకూడదు. ఎంతవరకు అవసరమో అంతవరకే ఉపయోగించుకోవాలా. Cell phone is useful. If you use it excessively, it will become a hell phone. ఆ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని మనం మళ్ళీ భారతీయకరణ వైపు దృష్టి మళ్లించాల్సిన అవసరం ఎంతో ఉంది.
మన సాంప్రదాయాన్ని మనం పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. నేను ఉపరాష్ట్రపతికి ఎన్నికైన తర్వాత మీడియా వాళ్ళని అడిగారు, sir now that you have become vice president. Yes sir. అడుగుతున్నా అదే మాట అడుగుతా, sir now that you have become vice, ఏందో విషయం చెప్పండి అన్న. Sir now that you have become vice president what about the dress అన్న. నేను చెప్పాను, no change of dress, only change of address only, no change of dress. ఈ పంచ ఈ చొక్కా వేసుకుని ప్రపంచం అంతా తిరుగుతున్నాను. ప్రపంచం అనేక దేశాలు తిరిగాను, ఎక్కడా ఎవరు తక్కువగా చూడాలి నన్ను, ఎక్కడా గౌరవించకపోలా ఈ దుస్తులను బట్టి చూసి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరూ నల్ల దుస్తులు వేసుకొని ఉంటే ఫోటో తీస్తే నేను అక్కడే కనపడతాను ఎక్కువగా, ఎందుకంటే నేను తెల్ల దుస్తులు ఉన్నాను. ఆ మధ్య అజర్బైజాన్ బాకులో ఆరేళ్ళ సమ్మేళనం జరిగింది. నూట ఇరవై ఆరు దేశాల అధిపతులు వచ్చారు. ఆ ఫోటో మరుసటి రోజు పేపర్లో పడింది. చూస్తే నా ఫోటో ప్రముఖంగా కనపడుతుంది. ఏంటంటే వాళ్ళందరూ బ్లాక్ గౌన్లు వేసుకున్నారు, నేను మాత్రం తెల్ల డ్రెస్ వేసుకున్నాను. బ్లాక్ గౌన్ మధ్య తెల్ల డ్రెస్ ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. అందువల్ల మనం మన సాంప్రదాయాలు మన దుస్తులను వదిలిపెట్టకూడదు, మన మాటలను మనం వదిలిపెట్టకూడదు, మన ఆచారాలు మంచి అవుతున్నాయో వాటిని మనం వదిలిపెట్టకూడదు. ఇది నా సలహా. దాంతోపాటు డాక్టర్ అంటే డాక్టర్ డాక్టర్ అంటే ఇది ఒక mission. Medical profession is a mission, not for commission. We should not do any omission or give any remission, expect any commission. We must have passion for the sake of the nation. Nation includes people. Nation means people. ఈ దేశంలో ఉండే కోట్లాది మంది, నూట నలభై మూడు కోట్ల మంది జనం అంతా they are India. India అంటే జియోగ్రాఫికల్ బౌండరీ మాత్రమే కాదు, ఈ దేశంలోని ప్రజలందరూ కూడా. అలాగే ఈ దేశంతో పాటు we must also love this culture, we must also love this nature. ఈ సముద్రం, ఈ విశాఖపట్నంలో ఎంత ఆనందంగా, ఎంత అందరికి సంతోషంగా ఉంటుందో. సాయంత్రం పాటు రామకృష్ణ బీచ్కి వెళితే ఎంత సంతోషం. ప్రకృతి ఇచ్చినట్టు మన ఈ కొండలు, పర్వత చర్యలు, లేకపోతే ఈ యొక్క నది, మనకిచ్చినట్టు నదులు, మనకిచ్చినట్టు చెట్లు, మనకిచ్చినట్టు అడవులు, వీటన్నిటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. Nature, culture together for your bright future. Make it a part to see to it that you respect the culture, you respect the nature for your better future. That's my another advice. And then life లో ప్రతి ఒక్కరూ సమయ పాలన, టైం టైం పాటిస్తూ ఉండాలి. మన ఎవరో ఫంక్షన్ వెళ్తే ఆయన అడిగారు, సార్ వెంకయ్యనాయుడు గారు ఎప్పుడు టైంకి వస్తారంటున్నారు, కానీ కరెక్ట్ కాదు సార్ అది అన్నాడు ఆయన. ఏమయ్యా అన్న, ఆయన ఎప్పుడు ముందు వస్తుంటాడు సార్ అని చెప్పింది. టయానికి ముందు రావడం తప్పు లేదు, టైం అయిన తర్వాత రాకూడదు. Time sense, discipline, hard work, ఈ మూడు లక్షణాలు ఉంటే ఎవరైనా కూడా జీవితంలో పైకి రాగలరు. అందుకని ఈ లక్షణాలు మీరందరూ కూడా అలవాటు చేసుకోండి. మీ ప్రొఫెషన్లో ముఖ్యంగా ఇది చాలా ఈ సమయ పాలన.
ఆ కమిట్మెంట్ విషయాలు తెలుసుకోవడం ఇందాక చెప్పారు కదా, ఎయిటీయత్ ఇయర్ లో కూడా ఆయన నోట్ చేసుకుంటున్నాడు ప్రొఫెసర్ అని చెప్పారు. Because we are students for the life. ప్రపంచం మారుతూ ఉంది, శాస్త్రం మారుతూ ఉంది, సాంకేతిక పరిజ్ఞానం మారుతూ ఉంది. ఆ మారిన పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు మనం అందిపుచ్చుకోవాలి, దీని విషయాలు మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే నిత్య నిత్య విద్యార్థిగా మనం ఉండాలి. ఆ విషయాన్ని మనకు అంతా నాకు వచ్చు, నేను చదివేసుకున్నాను, నేను పీహెచ్డీ వచ్చేసి నాకు డాక్టరేట్ వచ్చింది, నేను చాలా గొప్పవాడిని, నేను ప్రొఫెసర్ అయిపోయాను, రిటైర్ అయిపోయాను. జీవితం అంతా కూడా నిత్య విద్యార్థిగా ఉండాలి, విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. అలా ఉంటే మనకి పరిజ్ఞానం పెరుగుతుంది, విషయ పరిజ్ఞానం పెరుగుతుంది, లోక జ్ఞానం పెరుగుతుంది, ప్రజల యొక్క సమస్యలు మంచిగా మనకు అర్థమయ్యే అవకాశం కూడా ఉందని మీ అందరూ కూడా మనం చెప్తున్నాం. మీరు యువత, ఈ దేశం యొక్క భవిష్యత్తు మన భుజస్కంధాల పైన ఉంది. మనం వికసిత భారత్, శక్తివంతమైన యొక్క భారతదేశంగా మనం తయారు కావాలని మన ప్రధానమంత్రి గారు చెప్తూ ఉన్నారు. తయారు కావాలంటే మన అందరం కూడా శక్తివంతంగా తయారు కావాలి. శక్తివంతంగా అంటే వెళ్ళి బాక్సింగ్ లేకపోతే ఇంకేదో చేసి ఆ ఆ శక్తి కాదు. Knowledge power, knowledge economy. రాబోయే రోజుల్లో knowledge is economy, knowledge is the power. ఎవరి దగ్గర తెలివి ఉంటుందో వారికి ప్రపంచం తల వంచుతుంది. మన దేశం ప్రపంచంలో ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించినట్టు యొక్క వారసత్వం అవుతుందో, మన పెద్దలు చెప్పినట్టు యొక్క సంస్కృతిని మనం కాపాడుకుని దాన్ని అలవాటు చేసుకుంటే మన తెలివితేటలు చూడండి, ప్రపంచంలో multinational companies, many of the companies are headed by Indians, and that too South Indians, and that too Andhra people. Satya Nadella దగ్గర నుంచి నేనేదో గొప్ప కోసం చెప్పడం కాదు, ఈ తెలివి ఈ నేలలో, ఈ భూమిలో, ఈ ఆకాశంలో, ఈ వెలుగులో, ఈ యొక్క గాలిలో, ఈ నీటిలో నిక్షిప్తమైన తెలివి. ఆ తెలివిని మనం కాస్త సానబట్టాలి. దానికి కాస్త మళ్ళా పాలిష్ చేస్తే ఇంకా అది మెరుస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, వాళ్ళ ఆచార్యులు వారికి పాఠాలు చెప్పేటప్పుడు ఈ యొక్క ప్రాపంచిక పరిజ్ఞానాన్ని కూడా తెలియజెప్పాలా, మన భారతీయ సంస్కృతి గురించి తెలియజెప్పాలా. మన పూర్వీకులు శస్త్రశాస్త్రంలో ప్రావీణ్యత కలిగిన సుశ్రుతుడు వారు చేసిన సేవలను గుర్తు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంతోపాటు అంకిత భావంతో పనిచేసే అలవాటు కూడా కావాలి. Commitment, commitment is very much required. Commitment to the service. ఆ కమిట్మెంట్ కానీ అలవాటు అయిపోతే, నేను చూస్తుంటాను చాలా మంది డాక్టర్లు, వాళ్ళకి ఇంకే లోకం పట్టదు. వృత్తి, సేవ, సేవాయే, అదే మన ధర్మం అని. సేవను మించిన ధర్మం ఇంకొకటి లేదు. దట్టు కష్టాల్లో ఉన్న వాళ్ళకి, నష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి, అత్యాచారానికి గురైన వాళ్ళకి, అక్రమాలకి గురైన వాళ్ళకి సేవ చేయడం అవుతుందో అంతకు మించినట్టు యొక్క సేవ మరొకటి లేదు. ఆ సేవ చేసే అదృష్టం మీకు లభిస్తుంది డాక్టర్గా. అందువల్ల దయచేసి ఆ సేవాభావాన్ని మీ జీవితంలో ఒక భాగంగా తయారు చేసుకోండి. తద్వారా మీకు సంతృప్తి లభిస్తుంది, తద్వారా మీకు ఆత్మవిశ్వాసం కలుగుతుంది, తద్వారా మనశ్శాంతి కలుగుతుంది. Peace is the prerequisite for progress. If you have tension, you cannot pay attention and have retention. It be doing only pretension. Remember this. అందుకని టెన్షన్ ఎప్పుడు పెట్టుకోకూడదు మనసులో. శాంతియుతంగా మనసును ఆలోచింపజేయాలి. మన భారతీయ ధార్మిక సాంస్కృతిక భావనను మన మనసులో నింపుకుంటే తప్పనిసరిగా మనకు శాంతి లభిస్తుంది. దాంతోపాటు సానుకూల దృక్పథం ఉండాలి. Positive attitude. Always be positive. Positive in corona is bad, but positive in life is very good. Now no more corona. So be positive. Look to every issue, every problem in a positive manner and take it as part of your mission, and then try to really cure, try to help, try to advise, try to give solace to the people. That is what is required from a medical person. So I would like to request you all, please keep these things in mind. And then also make it a part of your life to go to rural areas, because fifty percent of India still lives in rural areas. గ్రామీణ ప్రాంతాలకు కూడా వైద్యం అన్నారు. అసలు నన్ను అడిగితే డాక్టర్కి, ప్రతి డాక్టర్ కూడా ప్రభుత్వ సర్వీస్ పనిచేయాలంటే ఐదు సంవత్సరాలు తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాల్లో పని చేయాలని నియమం పెట్టాలనేది నా యొక్క అభిప్రాయం. కొంతమందికి రుచించదు, మీరు కూడా ఎక్కువ మంది సపోర్ట్ కొట్టరు దాన్ని నాకు తెలుసు. ఎందుకంటే పట్టణాల్లో ఈ సౌకర్యాలకు, ఈ ఆ మెరిసే లైట్లకు, ఆ రెస్టారెంట్లకు, ఆ మాల్స్కు వాటికి అంత మనం అలవాటు పడిపోతున్నాం. కానీ అసలు దేశం భారతదేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. సో గ్రామీణ ప్రాంతాల్లో కూడా నన్ను మొదటిసారిగా నన్ను మంత్రి చేసినప్పుడు వాజ్పేయి గారు నన్ను అడిగారు, నువ్వు ఏ విభాగం అని, ఏ విభాగం తీసుకుంటావని. మీ ఇష్టం సార్ అన్న. అయితే విద్యుత్ విభాగం తీసుకోమన్నారు. నాకు విద్యుత్ గురించి సెలవు సార్, ఆయన not engineer అన్న. సరే అంటే నేను సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ తీసుకోమన్నాడు. సరే ఎకనామిక్ పోర్ట్ఫోలియో నాకు వద్దు సార్ అన్న. ఆయన ఇలా చెప్తూ ఉంటే ఆయన ఆఖరి నన్ను అడిగాడు, నీకు నిజంగా ఏం కావాలి అడగవయ్యా అన్న. నాకు వ్యవసాయం ఇవ్వండి సార్ అన్న. వ్యవసాయం అంటే అది నితీష్ కుమార్ మన మిత్రుడు పార్టీ చేతిలో ఉంది, అది కాదు ఇంకోటి కోరుకో అన్నాడు. గ్రామీణ అభివృద్ధి ఇవ్వండి అన్న. వాజ్పేయి గారు అవి చూసి, గ్రామీణ వికాస్ మనమై గ్రామీణ వికాస్ క్యా హాయ్ తెలుసు సార్, నేను గ్రామంలో పుట్టాను, నాలుగు కిలోమీటర్లు నడిచి బడికెళ్ళి నాలుగు కిలోమీటర్లు తిరిగి వచ్చేవాడిని, అందుకని నాకు గ్రామాల గురించి తెలుసు, గ్రామాలకు సేవ చేసే అవకాశం కల్పించండి నాకు. నా he made me at that time As rural development minister, ఆ మంత్రిగా ఉండి గ్రామ గ్రామానికి, ప్రతి ఒక్క గ్రామానికి కూడా పక్కా రోడ్డు, ప్రధానమంత్రి సడక్ యోజన అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంతృప్తి నాకు మనసులో ఉంది. National highways four ways, eight lines, six lines ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ గ్రామీణ ప్రాంతాలకు రోడ్డు వేస్తే రోడ్డు లేకపోతే డెవలప్మెంట్ ఉండదు. Road connectivity brings revolution, connectivity brings development, connectivity brings life, connectivity makes people more happier, connectivity brings education also. అందువల్ల కనెక్టివిటీ చాలా ముఖ్యం. ఆ కనెక్టివిటీ లేకపోతే V D O, B D O, D D O, A D O, doctor, actor, tractor ఎవడు గ్రామానికి వెళ్ళడు? కలెక్టర్ కానీ రోడ్డే లేకపోతే ఎవరు వస్తారు గ్రామానికి? అందుకని ఆ గ్రామీణ ప్రాంతాలకు కనెక్టివిటీ ముఖ్యం. ఇవాళ కనెక్టివిటీ ఉంది, మీ అందరు అదృష్టవంతులు. ఇవాళ ప్రతి గ్రామానికి కనెక్టివిటీ కనెక్టివిటీ ఉంది, కరెంట్ ఉంది, ఇంకా అభివృద్ధి ఉంది. అందుకని గ్రామీణ ప్రాంతాలు తరలండి, మీ పని చేయాలి అనే దాన్ని మీ యొక్క ధ్యేయంగా, మిషన్ గా పెట్టుకోండి. ఎల్లకాలం అక్కడే ఉండమని నేను చెప్పను, కొంతకాలం to be in the rural area to be part of your mission. This is my another advice. And then be considerate to the poor people, to the depressed people, oppressed people, suppressed people, economically weaker section people. ఈ పేద వర్గాలు ఎవరున్నారో వాళ్ళ పట్ల మరింత జాలి, మరింత ప్రేమతో వ్యవహరించండి. మూడవది, దానితో పాటు మహిళలు, అలాగే ఇతరత్ర వైకల్యం కలిగిన వారు, అలాంటి వారికి అందరికీ కూడా ప్రాధాన్యత మనం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి మిగతా వాళ్ళతో కూడా సమాన అవకాశాలు రాలేదు కాబట్టి. ఇప్పుడు నిదానంగా మహిళలు ముందుకు వస్తున్నారు. I go around the country and I address number of convocations as Vice President and even now as former Vice President also. And to my happiness I found and I give medals for the first class వచ్చిన వాళ్ళకి గోల్డ్ మెడల్ వాళ్ళకి ముందు నా చేత ఇప్పిస్తారు. ఇవాళ కూడా బహుశా ముందు నా చేత ఇప్పిస్తారు, తర్వాత మిగతా వాళ్ళు ఇస్తారు. And I found wherever I go, sixty-five to seventy percent of the gold medalists are girls. That is a great thing. అందుకని అవకాశం ఇస్తే మన మహిళలు కూడా తప్పనిసరిగా రాణిస్తారు, మన వాళ్ళు కూడా ముందుగా పైకి వస్తారు. అందుకని మహిళలకు మనం ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు యాభై శాతం దేశ జనాభాలో మహిళలు ఉన్నారు. అలాంటి మహిళలకు కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలా. వాళ్ళకి వచ్చే కష్టాలు అవుతున్నాయో వాటిని నివారించే ప్రయత్నం కూడా వైద్యులు ముందుకు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వయసు మీరిన వారిని, పెద్దవారిని, వాళ్ళ పట్ల కన్సిడరేషన్ ఉండాలి. వాళ్ళకి ముందుగా మనం వైద్యం అందించాలి, వాళ్ళని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనకి మనం ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు పెద్దలు. అందువల్ల ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. నేను ఇందాకే చెప్పినట్టుగా ఈ రోజు ఈ దేశ జనాభాలో అరవై ఐదు శాతం మంది ముప్పై సంవత్సరాల లోపల ఉన్నారు. ఇది మనకి ప్రపంచంలో పెద్ద అద్భుతమైన శక్తి, మన దేశానికి లభించిన వరం. ఈ ముప్పై ఐదు శాతం మంది ఉన్న యొక్క ఈ అరవై ఐదు శాతం మంది ఉన్న ముప్పై ఐదు ఏళ్ళ లోపల వాళ్ళు, అలాగే యాభై శాతం ఉండే ఇరవై ఐదేళ్ళ లోపల వాళ్ళు. ఈ శక్తి మన దేశానికి ఉంది. ఈ యువశక్తిని సరైన దారిలో నడిపిస్తే, మంచిగా వాళ్ళకి విద్యా బుద్ధులు నడిపిస్తే, వాళ్ళని సరైన దారిలో చూపిస్తే దేశం ఇంకా శక్తివంతంగా ముందుకు వెళుతుంది. యువకులైన మీరందరూ కూడా మీకు మంచి భవిష్యత్తు ఉండాలని, మంచిగా మీరు చదువుకున్నారు, పైకి వచ్చారు, డాక్టర్ కాబోతున్నారు. ఈ డాక్టర్ అయిన తర్వాత మీరు గ్రామీణ ప్రాంతాల్లో సేవా కేంద్రంగా తయారు కావాలని, పట్టణాల్లో కూడా వచ్చిన వాడు మీ దగ్గర నుంచి మంచిగా స్వాంతన పొందాలని. ఇప్పుడు అంతా ఫైవ్ స్టార్ కల్చర్ వచ్చేసింది. చాలా దగ్గర చూస్తున్నాం మనం, అంతా ఫైవ్ స్టార్ హాస్పిటల్స్ వస్తున్నాయి, మంచిదే. కానీ రేట్లు కూడా ఫైవ్ స్టార్ గా ఉన్నాయని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. వైద్యం జనానికి దగ్గరగా ఉండాలి. వైద్యో నారాయణ హరి అని చెప్పన్నారు, భగవంతుడు లాంటి వాడు వైద్యుడు అని చెప్పని. అది బాగా చౌకగా లేక మరింత ఖరీదుతో కూడుకుంటే ప్రజలకి దానివల్ల సుఖం లభించదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. ఏంటంటే మనం సేవ చేయడానికి వచ్చాం, ఈ ఈ వృత్తిని తీసుకున్నాం. ఆ సేవా కార్యక్రమం మనం భాగస్వాములు కావాలి, నిజమైన సేవ చేయాలి. ఈ జీవితంలో పైకి రావాలంటే కేవలం డిగ్రీ వస్తే సరిపోదు. పైకి రావాలంటే పేరు తెచ్చుకోవాలి, చరిత్రలో నిలిచిపోవాలి, సమాజంలో మన పేరు నలుగురు నోట్లో నానాలి. అంటే దానికోసం మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో. ఈ దీనికి కష్టపడమే మార్గం. ఇష్టపడిన పనిని కష్టపడితే నష్టపడేది లేదు, పడేది లేదు అనే విషయాన్ని అందరూ దయచేసి దృష్టిలో పెట్టుకోండి. కష్టపడితే పైకి వస్తారు ఎవరన్నా. నేను పల్లెటూరులో పుట్టాను. మా నాన్న అమ్మ చదువుకోలే పదో తరగతి పైన. అసలు మా ఊర్లో ఎవరు గ్రాడ్యుయేట్ చేయడేవాడు. మా ఊరికి కరెంట్ లేదు, బస్సు లేకపోతే నాలుగు కిలోమీటర్లు నడిచిపోయేవాడు నేను. అక్కడి నుంచి కష్టపడి అలా పైకి వచ్చి గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినప్పుడు కూడా, రైతు బిడ్డ అయినప్పుడు కూడా నిదానంగా అంచెలంచెలుగా ఎదిగి ఆ దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి ఉపరాష్ట్రపతి దాకా చేరుకున్నానంటే దానికి కారణం కష్టపడమే, ఇష్టపడిన పనిని కష్టపడి చేయడమే. నేను సొంతంగా జీవితంలో కనుక్కున్నట్టు సూత్రాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. There is no elevator to success. నువ్వు బిల్డింగ్ పైకి ఎక్కాలంటే లిఫ్ట్ ఉంటుంది, కానీ విజయం చేరుకోవాలంటే లిఫ్ట్ ఉండదు, షిఫ్ట్ ఉండదు. కష్టపడాలి, దానిపైన దృష్టి పెట్టాలి. దాన్ని మనం ఇందాక అనుకున్నట్టుగా అంతఃకరణ శుద్ధిగా, నిష్ఠతో, నియమంతో, పద్ధతితో సేవ చేయాలి. చేస్తే మనం తప్పనిసరిగా మంచి పేరు తెచ్చుకుంటాం. అందుకని remember this, there is no elevator to success.
You have to take the stairs. మెట్లు ఎక్కాలి. ఎక్కాలంటే మెట్లు ఉంటాయి, అడుగు వేసి కొంత పైకి వెళ్ళాలి. అలాగే జీవితంలో కూడా మనం పైకి పోవాలంటే స్టెప్ బై స్టెప్ మనం అన్ని విధాల ఈ సేవా కార్యక్రమాల ద్వారా జనానికి మరింత చేరువై మీరందరూ కూడా పైకి రావాలని, మంచి డాక్టర్గా మీరంతా పేరు తెచ్చుకోవాలని, లేదా పీజీ చదువుకునేవాడు పీజీ చదవండి, స్పెషలైజ్ చేసేవాడు చేసేవాడు స్పెషలైజేషన్ చేయండి, చేసి మరింత ప్రావీణ్యత సంపాదించి జీవితంలో ఒక గుర్తింపు తెచ్చుకునే ఒక మంచి పేరుతో మనం మనం పోయిన తర్వాత కూడా మనం ఉండాలి. దానికి ఒక చిన్న మంత్రం ఉంది, మనం పోయిన తర్వాత కూడా మనం ఉండాలంటే, కొంతమంది పోయిన తర్వాత ఉండాలంటే రాజకీయ నాయకులు వాళ్ళు ఉండగానే వాళ్ళ ఆయన ఫోటోలు వాళ్ళ విగ్రహాలే పెట్టుకుంటున్నారు. అది కాదు, మనం పోయిన తర్వాత కూడా ఉండాలంటే మనం చేసే పనే మనం పోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటుంది. ఫలానా ఆయన చాలా గొప్పవాడయ్యా, ఫలానా ఆయన మంచి డాక్టర్ అయ్యా, ఫలానా ఆయన మంచి యాక్టర్ అయ్యా, ఫలానా ఆయన మంచి రైతు అయ్యా, ఫలానా ఆయన మంచి ఫలానా వ్యాపారస్తులయ్యా, నిజ నిజాయితీగా ఉన్నాడు అని చెప్పని కష్టపడితే పైకి రావచ్చు. నేను రెండు చిన్న ఉదాహరణ చెప్తాను. నాతో పాటు చదువుకున్నాడు ఈ జిఎంఆర్ యూనివర్సిటీ మీ ఇద్దరం కలిసి చదివాం. ఇవాళ ప్రపంచంలో ఒక అంతర్జాతీయ విమాన సంస్థ, ఢిల్లీ ఎయిర్పోర్ట్ లేదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లేకపోతే అనేక ఎయిర్పోర్ట్లు నిర్మించే స్థాయికి కష్టపడ్డారు. నేను చూశాను నా ముందే. ఇప్పుడు మీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న డెక్క సత్యకుమార్ యాదవ్, మీరు చాలా మంది తెలవదేమో, నా దగ్గర సెక్రటరీగా ఇరవై మూడేళ్లు పనిచేశాను. Twenty three years he work with me. నాకు అప్పుడు అంత పెద్ద ఫెసిలిటీస్ లేవు. ఆ లేకపోయినప్పుడు కూడా నాతో కలిసి ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఏ పని చెప్పినా పని చేయడం కోసం సిద్ధంగా తయారై కష్టపడ్డాడు. కష్టపడ్డాడు కాబట్టి ఇవాళ తక్కువ చిన్న వయసులో ఎమ్మెల్యే అయ్యాడు.